Are you coming? Coming కదా, ఓకే. ఎట్లా కమింగ్ అని యాక్సెప్ట్ చేసిన ఇట్లా పెట్టేస్తారు కస్టమర్లు. పక్కన లేపంగానే are you coming. Metro చేత పడింది. మెల్లగా పోదాం మరి, చీకటి కదా అసలు మనకి కళ్ళు కనబడి అంటే హెడ్ లైట్ లేదని అర్థం. ఐదు రోజులు ఐదో రోజు ఫస్ట్ ఆర్డర్. సోమవారం నుంచి ఇలా దాకా డుమ్మా కొట్టినాం మనం. ఇప్పుడు జస్ట్ తెలుసుగా మనం ట్రయలింగ్ పర్పస్ కొడుతున్నాం ఈ ఆర్డర్. ఎన్ని అయితే చూద్దాం, ఎన్ని గంటల దాకా ఎన్ని గంటల దాకా. ఈ అద్దాలు ఉన్నాం కదా, ఫిట్టింగ్ చేసిన సెకండ్ అవర్ ఆగుపోయి అద్దాలు పెడితే అర్థమవుతలేదు. ఓహో ఇలా ఆడున్నారా? ఆగింది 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 ఆగింది. ఆగినా పో కమాన్. ఈ ఆగిన వాళ్ళంతా ఎర్రగొప్పలు. యా ఇంత ఓపుకుంటుందా పబ్లిక్కి? అబ్బా గుంతలు గుంతలు ధడేలు ధడేలు ధడేలు. ఓళ్ళు యాడున్నాడు కస్టమరు, మెసేజ్ పెడుతుర్రు. కనిపిస్తా అలా బ్యాగ్ వేసుకున్నాడు పెద్దన్న. చూసిరా ఫోన్ చేస్తాడు ఈయన. మీ నెంబర్
Four seven nine.
కూర్చోండి. అసెంబ్లీ మెట్రో కదా, వెళ్దామా?
ఏం రా నువ్వు టైంకి ఫోన్ ఎప్పుడు లిఫ్ట్ చేయవారా? సినిమాలకు పోయినావా? ఏడున్నావు చెప్పు. అప్పుడే రూముకి కూడా పోయినావారా? యా, సరే సరే. ఏ లేదు, అప్పుడు కొంచెం బండి కావాల్సి ఉండే ఫోన్ చేసిన. ఆ, ఎందుకు ఏమైంది? అవునా? కాదు, రేపు ఏమన్నా వీలవుతుందారా? బండి కావాలి రేపు రూములో ఉండేకి నాకు కాళ్ళు ఏమో తిరిగి తిరిగి చచ్చిపోతానా నేను.
అరే నేను రెండు రోజులు అవుతుంది రా ఇక్కడికి వచ్చి, రెండు రోజుల నుండి తిరుగుతాను రా, రెండు రోజుల నుండి తిరుగుతాను రా. ఆహా ఒరే నాకు సెట్ అయ్యే రూమ్ ఒక్కటి కూడా దొరుకుతలేదు రా నిజంగా. ఒక్క రూమ్ అంటే ఒక్క రూమ్ కూడా అనిపించలేదు. ఒక రూమ్ అనిపించింది కానీ చాలా లాంగ్ అయిందని వదిలేసాను నేను. అదో ఇది మరీ మంచిగా ఉన్నది అన్న. ఆన్లైన్ చేయను కొంచెం క్యాష్
ఎట్లనే ఓకే, మీ కన్వీనియంట్ ఏది ఉంటుంది ఓకే,
అది.
నేను చేసేలే.
ఒక్క నిమిషం ఆగు లైన్లో ఉండు.
Thank you. First ride complete ఈరోజు. చలో ఇంకో ఆర్డర్ అయితే వచ్చింది, పక్కనే ఉన్నాడు కస్టమర్, పోదాం పా. ఈడనే ఉంది లొకేషన్ అది. ఫోన్ అయితే చేద్దాం మరి, రాంగ్ లొకేషన్ ఏదో తెలియదు కానీ. rapido by location तो ओके टीबीजेड का मैं आ रहा हूँ, एक मिनट అంట. Pin number Four thousand.
Four thousand.
बढ़िया.